సాక్షి రూప
గోవింద.
అభిషేక ప్రియ అపన్నివారణ రత్న కిరీట
గోవింద. గోవింద. గోవింద.
రామానుజనుత స్వయం ప్రకాశ
గోవింద. గోవింద.
ఆశ్రితపక్ష
గోవింద.
నిత్య శుభప్రద నిఖిల లోకేశ
గోవింద. గోవింద.
ఆనందరూప
గోవింద.
ఆద్యంతరహిత ఇహ పరదాయక రాజరక్షక ఇహ పరదాయక రాజరక్షక రామానుజసుత రత్నకిరీట
గోవింద. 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 గోవింద.
ఆశ్రితపక్ష నిత్య శుభప్రద నిత్య శుభప్రద నిఖిల లోకేశ
గోవింద. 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 గోవింద.
ఆనందరూప
గోవింద.
ఆద్యంతరహిత ఇహ పరదాయక రాజరక్షక పరమదయాలు పద్మనాభారి తిరుమల వాస
గోవింద. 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 గోవింద.
తులసీ వనమాల శేషాద్రినిలయ శేషసాయినే శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద. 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 గోవింద.
రా ఇక్కడ ఫలదాయక రాజరక్షక పరమదయాలు పద్మనాభహరి తిరుమల వాస తులసీ వనమాల శేషాద్రినిలయ
గోవింద. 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 గోవింద.
శేషసాయినే శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద. గోవింద. గోవింద.
శ్రీనివాస
గోవింద.
శ్రీ వెంకటేశ
గోవింద.
గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోకుల
నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద అటికాసువాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీ యజ్ఞేశ్వర భగవానికి శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధే అర్జునాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గోవింద. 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 జై.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
శ్రీ యజ్ఞేశ్వర భగవానికి. పన్నెండో తారీఖుతో కళ్యాణం. సో.
పదకొండో తారీఖు కోడారై ఎప్పుడు వచ్చింది? ఇవాళ ఎన్నో పాసురం ఎలా తెలుస్తుంది? సెల్ ఉంది కదా మీ దగ్గర, సెల్ కొట్టు టుడే పాసురం అని. ఈరోజు పాసురం ఎన్నో వస్తుంది చూడండి. ఇవాళ ఆరండి, ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, అదే ఏడో తారీఖా, ఎనిమిది, ఓకే, ఎనిమిది తొమ్మిది పది పదకొండు అంటే నాలుగు రోజులు ఉంది.
ఈరోజు ఏడు. ఏడు.
అంటే బహుశా ఇరవై మూడు అని అనుకుంటున్నాను. చూడండి టుడే పాసురం నెంబరు. ఓకే అంతేనా?
ఇరవై మూడు ఈరోజు.
ఇరవై మూడు పాసురమేనా?
ఇరవై మూడు పాసురం.
రైట్, అలా చేయకుండా. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి மாரிமலையில் முன்னிக்கிடந்துங்கும் சீரிய சிங்கம் மறை விட்டு விட்டோம் வேரிமயிர் பொங்க வெப்பாடும் பேர்ந்தரு மோர் நிமிர்ந்து புறப்பட்டு ஓதார் மா போலே நீ போவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே பொந்தருளி கொப்படைதைய சிறியா சிங்காசனத்து இருந்து யாம் வந்த காரியம் மாறாயந்து ஆர்லேலோரெம்பாவாய்.
జై.
ఆండాల్ దివ్య తిరువళే శరణం. గోదారంగనాథ స్వామి భగవానికి
జై.
నాన్న నువ్వు ముందు వెళ్తావు కాబట్టి ఇదండి ఇక్కడి నుంచి ఈ డేట్ వరకు చదువు, ఓకేనా? ఆ భావం చదువు, అందరూ వినండి, అలా చేయకండి, చక్కగా గట్టిగా మేము వినేదాకా. మీనింగ్ ఉంది కదా, పన్నెండో తారీఖు ఉంది అక్కడ, అక్కడ వరకు చదవాలి.
ఉంది.
ఆ శ్లోకం కింద నుంచి అంతే.
తాత్పర్యము. వర్షాకాలమునందు పర్వత గుహలో ముడుచుకుని నిశ్చలముగా పడియుండు నిద్రించుచుండు శౌర్యకముల సింహము మేలుకొని తీక్షణములైన తన చూపులను నలువైపులా ప్రసరింపజేసి పరిమళము గల తన జూలును నిక్కబొడువ ఇట్లు ఇటునట్లు దొర్లి లేచి ఒడలు దులుపుకొని మెల్లగా దేహమును సాగదీయుచు ఒళ్ళు విరుచుకొని ఒక్కసారి గర్జించి అడుగులు వేయుచు గుహ నుండి బయలువడినట్లే ఆ అతసీ పుష్పమును పోలిన దేహకాంతి గల స్వామి, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించునట్లు నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరింపబడిన జయశీలమగు శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేము వచ్చిన కార్యమును పరిశీలించి మా కోరికను అనుగ్రహించుమా. వేరు గతి లేక నీ సన్నిధి చేరి పడి ఉండే వారిలాగే అనన్య గతికలమై మేము వచ్చాము అన్నారు నిన్న. ఇది విన్న స్వామికి బాధ కలిగింది. నీలాదేవి ప్రక్కన ఉండగా నా వాళ్ళై ఉండి గతిలేని వాళ్ళము అనుకోవడం తప్పు. వీళ్ల కోరిక తీర్చడంలో కొంచెం ఆలస్యం అయిపోయిందే.
అని కృష్ణుడు పరితపించాడు. పంచవటిలో ఋషులంతా శ్రీరాముని చూసి, ఈ శరీరాలు ఋషులవి ఎలా శిథిలమైనాయో రక్షకులు లేనందువలన అని చూపిస్తే, అయ్యో నా అజాగ్రత్తే మీకిన్ని బాధలు కలిగించినది, నాకు చాలా సిగ్గుగా ఉంది, మీకు అడ్డు వచ్చే అసురులందరినీ నాశనం చేసేస్తా, ఆలస్యానికేమీ అనుకోవద్దు అని బ్రతిమాలినట్లే కృష్ణుడు వీళ్ళని బ్రతిమాలుతాను అంటాడు.
పన్నెండు వరకా? నువ్వు ఇక్కడి నుంచి లంక వదలి నుంచి ఇక్కడ వరకు చదువు.
లంక వదిలి ఆకాశంలో నిలబడి ఆత్మార్పణ చేసిన విభీషణులందరికీ నచ్చచెప్పి అంగీకరించవద్దునని సుగ్రీవులే పంపించి విభీషణుడిని రప్పించి అంత ఆలస్యమైనందుకు సన్నాపార్థం చేసుకోకురా, నన్ను అపార్థం చేసుకోకురా సోదర అని కాళ్ళతోటి కళ్ళతోటి అతన్ని త్రాగేసినట్లుగా దగ్గరకు తీసుకుని ఓదార్చాడు రాముడు.
నన్ను అపార్థం చేసుకో.
కృష్ణునిలానే వీళ్ళని ఓదార్ ఓదార్పిస్తుంటాడు. ఏమి సత్కరించిన గుహుడు తనను ఎదుర్కోవడానికి రెండు అడుగులు వేసిరానే అబ్బా అన్ని పూజలు పూర్తయ్యాయా, లేవయ్యా చాలు అంటూ గుహుడు రావడమే మహా గొప్ప అని రాముడు అన్నట్లుగా గోపికలంతమంది ఇలా నడిచి వచ్చి ఎంతో శ్రమించారని కృష్ణుడు అడగబోయాడు. పురుషులు కష్టాలకే అంత అండ నిలిచినవని మీలాంటి స్త్రీలను ఎలా వదిలేస్తానన్నారా? ద్రౌపది కష్టాలు తీర్చేసి అవతారం ముగిస్తూ అన్ని కష్టాలు పడేట్టు చూస్తూ ఎందుకసలు నేను నేనెరుగునన్నా వాళ్ళ బాధలకు నేనే కారణమేనా అన్నట్లుగానే బాధగా ఏమిరా చెప్పండి, నా భక్తులు గ గతిలేని వారేమిటి కారు, ఏమిటి కోరి వచ్చారు, తప్పక తీరుస్తా. అమ్మ పురుషాకారం కూడా ఉందేమో అడిగాడు స్వామి. ఆండాల్ వెంటనే స్వామి ఇక్కడే ఇప్పుడే చెప్తే తరువాత నిద్రమత్తులో ఉన్నప్పుడేదేదో చెప్పారు అనేస్తావు, గుర్తులేదు అనేవుగలవు, కనుక లేచి సభాస్థలంలో దివ్యసింహంపైకి రా, అడిగిన మాట అది తప్పనీయదు, అక్కడ చెప్తాం అంది. నిజానికి వీళ్ళకి లేచి నడిచే స్వామి అందం చూద్దామనే తప్ప ఏ క్షుద్ర కోరికలు లేవు అడగటానికి. ఆయన లేస్తుంటే ఆగు, ఎలా లేస్తావో చెప్తామని క్రమాన్ని ఆజ్ఞాపిస్తుంది. నిన్న ఎలా కన్నులు ఎలా తెరవాలో శపించింది శాసించింది. ఈరోజు ఎలా లేచి రావాలో శాసిస్తుంది. వీళ్ళ ప్రేమకి లొంగిన స్వామి శాసనానికి లొంగి అలానే చేసేటంత సులభుడైపోయాడు.
ఓ తిరువడిగలే శరణం.
ఆండాల్ శరణం శరణం.
ద గోదారంగనాథ స్వామి భగవాన్కి.
జై.
అమ్మ బాబోయ్, ఇంట్లోనే కాదు మనం సౌండ్ ఎంత ఇరవై మూడే కదా ఇచ్చేది మరి అలా ఇవ్వాలి నాన్న. మూసే
నేను
బుక్కు మూసి ఇవ్వద్దు, పూర్తి అవ్వలేదు కదా.
నాకు చెప్తుంది.
లేడు ప్రభుజీ. ఇరవై మూడో పాట.
ఇరవై మూడు పాస్. తిరుమలరావు చూడండి, ఎక్కడి నుంచి ఇక్కడ దాకా, ఇటే ఇటు ఎక్కడ దాకా. నెక్స్ట్ మళ్ళీ పృథ్వీ తెలుగు ఓకేగా.
ఆయన భవనంలోంచి బయటికి రావడానికి ఎలా రావాలో సింహంతో పోల్చి చెప్తుంది. వర్షాకాలపు పర్వత గుహలోంచి ఆదమరిచి నిర్భీతిగా నిద్రించిన జంట సింహం కాలమైనప్పుడు తెలివి పొంది కన్నులు తెరిచి తీక్షణముగా చుట్టూ చూసి జూలు దులిపి నిక్కబొడిచి నాలుగు తెరగుల పొరలి జూలు దులిపి కాళ్ళు చాపి మూలుగుతూ సాగదీసి వెన్నులేపి ఒళ్ళు కుదిపి దిక్కులన్నీ పిక్కటిల్ల గర్జిస్తూ గమనిస్తూ గాంభీర్యములుట్టుపడే పరాక్రమ ప్రకర్షతో బయలుదేరి బయట కడుగు పెట్టినట్లు మా స్వామి కృష్ణ నీవు రావాలి అన్నారు. ఓ అలాగే, నృసింహంలాగానా రాఘవసింహంలాగానా ఎలా రావాలి అడిగాడు. అమ్మో, మేమేమి హిరణ్యకశిపులమా రావణులమా? ఆ సింహాలు పోలికగా తప్ప కౌర్యానికి కాదు. నిన్ను నీవు మరిచావా స్వామి? నీవు అతసి పుష్పం కంటే సుందరుడు సుకుమారుడు కదా. పుష్పంలో పరాక్రమం లేదు, సింహంలో సౌకుమార్యాదులు లేవు. నీలో ఆ రెండూ ఉన్నాయి. అవి ప్రదర్శితమయ్యేట్లు దర్శనమియ్యు అన్నారు. సరి సరి అయితే రండి, లోనికి వచ్చి సేవించండి అన్నాడట. స్వామి మేల్కొంటుంటే చూచాము, ఏమి అందమో. ఇక నీ నడక సౌందర్యం కూడా సేవించవద్దా? కనుక ముందు నందగోప భవనమన్నాం కదా, ఇప్పుడు నీ ప్రాప్య దశలో నీ భవనం ఇది. దానిలోంచి నీవు అడుగులిడుతూ నడిచి ఇలా విచ్చేయాలి. ఎలా నడవాలో కూడా నేర్పుతోంది మన ఆండాళ్ళు. హరే కృష్ణ.
నెక్స్ట్ ఇంకో డేట్ ఉంటుంది కదా, అక్కడ దాకా నువ్వు చదువు. అక్కడి నుంచి ఇంకో డెడ్ లైన్ ఉంటుంది ఉందా? ఆ పాసురం అయ్యేదాకా చదవండి.
శార్దూల, సింహ, గజ, వృషభ గమనముల కల చతుర్గతి నడక చక్రవర్తివు నీవు. వృషభ గర్వము, గజ గాంభీర్యము, సింహ తేజః పరాక్రమాలు, పులి చ పులి చమత్కారపు దూకుడు నీ నడకలో మేము సేవించాలి. నడిచాడు స్వామి. ఆపై నీవు కూర్చునే అందము చూడవద్దు. ఇదిగో. ధర్మాధర్మ జ్ఞానాజ్ఞాన ఐశ్వర్యానైశ్వర్య వైరాగ్య వైరాగ్యాలనే వాటితో అలంకరింపబడి ఈ విశ్వ ఈ విశ్వాన్ని శాసించజాలిన శక్తికి స్థానమై ఆడిన మాట తప్పని తప్పనివ్వని గొప్ప సింహాసనమిది. ఎవ్వరి అడ్డూ అక్కడ లేదు. దానిపై నీవు కూర్చో. ఇప్పుడు మేమొచ్చిన పనేమిటో పరామర్శించి కృపచూపుము అన్నారు.
అప్పుడే అడిగేయొచ్చు ఏమి కావాలో కానీ అడగరు స్వామిని. సేవించడమే చాలు. ఏమీ అడగ తగదని అమ్మ నేర్పుతుంది. భరతుడు తన కోరిక నేడేర్చుమని ఆశతో వచ్చి రమ్మని ప్రార్థిస్తే శ్రీరాముడు పాదుకలిచ్చి పంపేశాడు. స్వతంత్రుడు స్వామి. ఒకటి అడిగితే మరేదో ఇచ్చి పంపేయొచ్చు. అందుకే అడగలేదిక్కడ. స్వామిని చేరేదాకనే శాస్త్రం, నియమం. కటాక్షం లభించాక ఇక శాస్త్రకంలో సాగదు. అక్కడ ప్రమాణమున కందని ప్రేమానంద దివ్యానుభూతి లభిస్తుంది కదా. అత్యంత భక్తి యుక్తాంతం నచ శాస్త్రం నైవ చ క్రమః. తల్లి పిల్లలకు, భార్యాభర్తలకు ఉండే ప్రేమానురాగాలు శాస్త్రం చెప్పనక్కర్లేదు. శాస్త్ర పరిధిలో అవి ఉండవు. ఒకరినొకరు లేపుకుంటూ మంచులో నాన్నగారిని, అమ్మను, అన్నను, నీలాదేవిని ఇలా ఎంత శ్రమపడ్డార్రా, మిమ్మల్నెంత కష్టపెట్టానో కదా అంటూ ఆయన పడే బాధను ఉపశమింపజేస్తుంది ఆండాల్.
ఉందా ఇంకా? ఇరవై మూడు అయిపోయిందా
ఉంది ప్రభు, ఇంకా
ఇరవై ఐదు.
కదా? ఆ బ్యాలెన్స్ ఉందా?
ఉంది ఉంది.
చదివించు అయింది. అక్కడి నుంచి అక్కడ దాకా ఇంకో డేట్ ఉంటుంది కదా, అక్కడ దాకా,
అక్కడ లాస్ట్ అయిపోద్ది.
అదంతా లాస్ట్, అక్కడ దాకా చదివి.
సృష్టికి ముందు సదేవ ఏకమేవ అద్వితీయం అంటూ ఒకటే సత్ అనే తత్వం ఉంది. అతడే ఏ ఇతర ఆపేక్షలేక తనలోని తేజస్సు, జలము, గంధము కల పృథ్వీని వెలికితీసి పాలు పాలు వేసి కలిపి అండములు బ్రహ్మాండములన్నీ ఒకే ఒక్క క్షణములో అన్ని దిక్కులా వ్యాపించేటట్లు తయారు చేసి అండాధిపతిగా ఒక చతుర్ముఖుని సృష్టి సృష్టించాడట. అతనికి వేదం నేర్పి అతనిలో తానుండి అతని ద్వారా ఈనాడు చూస్తున్న చరాచరాత్మక జీవరాశులను ప్రాణులన్నిటినీ సృష్టి సృజించి తిరిగి వాటి సప్త ప్రవృత్తికై హృదయ దేశంలో ఉంటాడు ఉంటాడు. ఇవన్నీ తనలో నుంచే వెలికి తీశాడు. తిరిగి ప్రళయంలో తనలో చేర్చుకొని ఒక్కడే ఉంటాడు. సృష్టించాక సృజ్య వస్తువులు అన్నిటిలో ఉన్నాడు కనుక వాని పేరు సత్ సత్ అం అంది ఉపనిషత్. తేడా ఏముందంటే ఒకనాడు సూక్ష్మరూపంలో చరాచరాలను తనలో కలిగి ఆవేళ అవి కలలో లేవో అన్నట్లు ఏదో ఒక మూత్రమున్నట్లు గుహలో సింహము వలె ఉంటాడు. తనలోంచి ఇవన్నీ వెలికి
ఏదో మాత్రమా
మాత్రం
మా ఓకే
మాత్రం
ఒక ఒక ఒత్తు చాలు, మొత్తం మీనింగ్ మారిపోతుంది.
మాత్రమున్నట్లు గుహలో సింహము వలె ఉంటాడు. తనలో నుంచి ఇవన్నీ వెలికి తీశాక స్థూల రూపంలో చరాచర అన్నిటిలోనూ ఉంటాడు. ఒకనాడు వాటిని తాను శరీరంగా చిన్న రూపంలో తిరిగి పెంచి లోపల ఉండి ఉండి స్థూల శరీరంగా తాను
ఉండి స్థో వెరగొట్టు స్థూల శరీరంగా
స్థూల శరీరం
ఉండి స్థూల శరీర శరీరంగా తాను శరీరంగా ధరించి ఉంటాడు. ఈ కనపడే ఈ కనపడే చరాచరములను అన్నిటిలో నుంచే వచ్చాయని ఈ ఉపనిషత్ చెప్పింది. సింహంలో పరాక్రమం, జూలు ఒక గంధం లాంటివి బయట నడిస్తే తెలిసినట్లు ఇప్పుడు అప్పుడు కూడా తాను వీటన్నిటితో కూడి ఉంటాడని ఆ ఉపనిషత్ ముందు దశని తత్ అనిని, ఇప్పటికీ విస్తరించిన దశను త్వం అని తెలిపింది. మన మందరము అలానే అతని మన అతని మనలో ఆధారంగా కలిగి ఉన్నాము అంటూ తత్వమసి వ్యాకరణాన్ని ఆ ఉపనిషత్ తొమ్మిది సార్లు చెప్పింది. మన అండాలు దాని సింహంతో పోల్చి రమ రమణీయంగా వర్ణించింది ఈ పసురంలో
ఆసురంలో.
పాసురం.
అయిపోయింది అయిపోయిందా?
పాసురంలో.
గోదారంగనాథ స్వామి భగవానికి.
జై.
ఈయన ఇప్పుడు ఏమి రాము, ఏం పేరు?
రాఘవ.
రాజు.
రాఘవ. ఈ చదివేటప్పుడు ఇందాక ఎవరు చదివారో కానీ ఇక్కడ సింహం, అలాగే ఇది ఇక్కడ చెప్పేది చూడండి, శార్దూల సింహ గజ వృషభ గమనములు గల చతుర్గతి అన్నారు. శార్దూలం అంటే ఏమిటండి?
పులి.
చెప్పునానా?
పులియూరు.
పులి. శార్దూలం. వ్యాఘ్రం అంటే
వ్యాఘ్రం అంటే పులి.
అది కూడా పులినే.
పులి.
గోముఖ వ్యాఘ్రం.
అర్జున్ని కృష్ణ భగవాన్ నన్ను అగిపెడతారా? అర్జున్ని కృష్ణ భగవానుడు పురుష వ్యాఘ్ర అంటారు. శార్దూలం అన్న కూడా పులే. రామచంద్రమూర్తిని పిలవడానికి విశ్వామిత్రుడు వచ్చినప్పుడు చెప్తాడు శార్దూలం అంటాడు. అంటే సూర్యవంశంలో అందరూ శార్దూలాలే తప్ప మార్జాలాలు ఎవరు లేరు. మార్జాలం అంటే పిల్లి.
పిల్లి.
సో ఇక్కడ ఈ చతుర్గతి అన్నారు కదా, వీటిని మనం ఎక్కడ చూడొచ్చో చెప్పడానికి చెప్తున్నాను. ఇది ధనుర్మాసం కదా. ఈ ధనుర్మాసంలో ఒక ముఖ్యమైన మాట ఏంటంటే పొంగలే ప్రసాదం, రంగడే దైవం అని. రంగడే దైవం, పొంగలే ప్రసాదం.
పొంగలే ప్రసాద్.
రంగడే దైవం, పొంగలే ప్రసాదం.
పొంగలే ప్రసాద్.
మన చిన్నజీయర్ స్వామి వారు అక్కడ మంగళగిరిలో ఈ ధనుర్మాసం చేస్తున్నారు. రేపు మేము వెళ్తున్నాం సాయంత్రం. సో సరదాగా వెళ్ళి ఆనందంగా అమ్మవారిని సేవించుకుని వద్దాం. వచ్చేవాళ్ళు రండి. అయితే అక్కడ మనం మాట్లాడుకునే ఇప్పుడు ఆనందంగా మాట్లాడేసుకుందాం. రంగనాథ స్వామి ఒక లీల. శ్రీరంగం చాలా అద్భుతమైన క్షేత్రం. ఇప్పటికీ మన దేశంలో అత్యంత ఎత్తైనటువంటి ఒక గొప్ప గోపురం అక్కడ ఉంది.
గోపురం.
ఇలా చూడాలి, ఇలా చూడాలి. అది కూడా ఏదో తూతు మంత్రం ఏదో సన్నగా కాదు, చాలా వెడల్పుగా భారీ అయినటువంటి గొప్ప గోపురం. ఆ గోపురంలోంచి లోపలికి వెళ్తే, రాజగోపురం అలా లోపలికి వెళ్తే సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకులోద్భాసమానే విమానే, ఏడు ప్రాకారాలతో ఉంటుంది. ఎక్కడైనా ఊళ్ళో గుడి ఉంటుంది, కానీ ఇక్కడ గుళ్ళోనే ఊరు ఉంటుంది. ఏడు ప్రాకారాలు లోపలే ఊరు ఉంటుంది. ఈ ప్రాకారాల్లో నాలుగు ప్రాకారాలు దాటాక స్వామివారు ఉంటారు. సరే, ఈ స్వామివారి ఈ రంగ శ్రీరంగం చుట్టూ బోల్డన్ని దివ్యదేశాలు ఉంటాయి. అక్కడ ఉరయూరు అని ఒక ఊరుంది. స్వామివారు ఒకరోజు అర్ధరాత్రి చెప్ప పెట్టుకుని వెళ్ళిపోతారు. మామూలుగా రంగనాథుడు అంటే ఎవరు? రాజు. రాజు బయటికి వెళ్తే ఎలా వెళ్ళాలి? మేళాలు తాళాలు హడావిడి ఉండాలి కదా. ఈ చప్పుని ఒక సైలెంట్గా వెళ్ళిపోతాడు. మనం దశావతారంలో పాట విన్నామా? రాజాలకు రాజు ఈ రంగరాజనే కదా. ఈ సైలెంట్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మూడు రోజుల తర్వాత వస్తాడు. మూడు రోజుల తర్వాత వస్తే వీళ్ళు రానివ్వరు అమ్మవారి తరపు వాళ్ళు. మీరు ఎక్కడికో వెళ్ళారు, మీరు రాకూడదు అని వెళ్తారు. అబ్బే నేను ఎక్కడికి వెళ్ళాను అంటారు. మీరు ఎక్కడికి వెళ్ళారు మాకు తెలుసు అంటారు. అలా గొడవ అయిపోయి ఆ గొడవలో క్వశ్చన్లు ఆన్సర్లు, ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు. స్వామివారి పలకీలో స్వామివారు ఉంటారు, వాళ్ళు తోసేస్తుంటారు లోపల రావద్దు అని. అది ప్రణయ కలహం.
ఏ ఆ తోసినప్పుడు ముందుకి వెనక్కి వెళ్తారు కదా, అది చాలా బాగుంటుంది. దాంట్లో సర్పగతి, మయూరగతి, వృషభగతి, గజగతి, వృషభగతి, ఇలాగా రకరకాలుగా వాళ్ళు చాలా వంపులు తిరుగుతూ అసలు వెనక్కి ముందుకు వెళ్తుంటారు. వాళ్ళ అలా డ్యాన్స్ చేస్తూ వెళ్తారు. దానికి తగ్గట్టు వెనకాల ఆ తాళం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, క్వశ్చన్లు సెషన్ ఏంటంటే, మీరు ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో మాకు తెలుసు అంటారు అమ్మవారి తరపు వారు. అంటే ఈ నేను ఎక్కడికి వెళ్ళాను, భక్తులు పిలిస్తే వెళ్ళాను అంటారు. మరి భక్తులు పిలిస్తే వెళ్తే మరి జుట్టు అంతా రేగిపోయింది అంటే, గుర్రం మీద వెళ్ళాను గాలికి చేరిపోయింది అంటారు. మరి ఎవరో స్త్రీ మిమ్మల్ని గిచ్చినట్టుగా నఖక్షతాలున్నాయి అంటారు. పులి వచ్చింది, పులితో యుద్ధం చేశాను, ఘాట్లు పడ్డాయంటారు. యాక్చువల్గా ఆయన వెళ్ళింది అక్కడ అమ్మవారి దగ్గరికి, ఇక్కడ అమ్మవారు అక్కడ అమ్మవారు. నాచియార్ కోయిల్ అంటారు. అక్కడ కృష్ణుడు చాలా బాగుంటాడు. ఈ స్వామి అక్కడికి వెళ్తాడు, ఈ అమ్మవారే అక్కడ ఉంటారు. ప్రణయ కలహం. మొత్తానికి ఇలా క్వశ్చను ఆన్సరు. చివరికి స్వామివారు అంటారు, మేము ఏం చెప్పినా మీరు నమ్మట్లేదు, మా మీద నింద వేస్తున్నారు, మీకు ఎందుకు వచ్చింది గొడవ, ఒక మంచి నల్ల త్రాచుని తీసుకురండి, కొండలో పెట్టండి, నేను చెప్పింది అబద్ధం అయితే కాటేస్తుంది కదా, తీసుకురండి, కొండ తీసుకురండి, చెయ్యి అందులో పెడతానంటారు. అంటే అప్పుడు రంగనాయకి అమ్మవారు అంటారు, ఏమన్నా మీరు పడుకునేది ఎక్కడండి అని అడుగుతారు. నేను పడుకునేది ఎక్కడండి? ఆదిశేషుడి మీద పడుకున్నవాడిని మామూలు ఈ పిల్లబచ్చ పాములు ఏమైనా చేస్తాయండి అసలు, నా తెలియ అడుగుతున్నాను అని అమ్మవారు, మీరు పడుకునేదే పాము మీద, అన్నిటికంటే పెద్ద పామా, ఈ పాములు మిమ్మల్ని ఏమిటండి మీరు అయినాను అని ఇంకా అప్పుడు ఆ గొడవ అలా పెరిగిపోయి ఆయన వెనక్కి తోసేస్తూ ఆయన మీద పెరుగు, పూలు, పండ్లు అన్నీ విసురుతుంటారు. అలా గొడవ పెరిగిపోతే అప్పుడు ఇంకా నమ్మాల వారు వచ్చి, అమ్మ అమ్మ మనస్వామి కదా మీరు ఇంకా ఊరుకోండి అని ఆ గొడవని అలా ప్యాసిఫై సర్దుమని తర్వాత అప్పుడు అమ్మవారు స్వామివారు ఒక వేదిక మీద ఉంటారు, రంగనాథుడు రంగనాయకి. ఇలా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకి నాలుగు వందల ముప్పై ఉత్సవాలు జరుగుతాయి. రోజుకు ఒకటి కంటే ఉత్సవం, ఒకటి కంటే ఎక్కువ ఉత్సవాలు. అలాంటి దివ్య దేశాల్లో తలమానికమైంది శ్రీరంగం అన్నమాట. అద్భుతం. అవునా? ఒకసారి మనం దర్శించాలి, సేవించాలి, ఆ కావేరీలో స్నానం చేయాలి. ఇలాంటి కాలంలో వెళ్తే ఇంకా మంచిది. మనం ఎంతో ఆధ్యాత్మిక శక్తిని పొందడానికి ఈ క్షేత్రాల్లో ఆళ్వార్లు ఎందరో వారి యొక్క పాసురాలు పాడారు. భగవద్ రామానుజుల వారు అక్కడ ఎన్నో లీలలు చేశారు. ఒకసారి అయితే.